సువార్త సభలు ఎన్నో జరుగుతున్నాయి మన చుట్టూ. మారు మనసు గురించి ఎవరైనా మనసుకు తగిలేటట్టుగా మాట్లాడుతున్నారా? ఆలోచించండి. వాక్శక్తి లేదు. ఈరోజు మనం చూస్తున్న సమాజంలో వాక్శక్తి అనేది లేదు. వాక్ చాతుర్యంతో బోధిస్తున్నారు. చాతుర్యం, 4 జోకులు, ఇంకా 4 వాక్యాలు, 4 పాటలు, కథ. మరి ఏం చూపించావు? ఒక పెద్ద సభ చేసి ఏం చూపించావు నువ్వు అనంటే, ఇదిగో ఈ సంస్థ వాళ్ళు ఎంత హడావిడి చేస్తారు అనే విషయాన్ని చూపిస్తున్నారు. కలిసే వాళ్ళు కూడా అవి చూసే కలుస్తున్నారు. ఎంతటి మారు మనసు వాక్యం చెప్పాడు అని కలవట్లా, అలా కలిసేవారు లేరు. ఆ హడావిడి చూసి, ఆ ఆర్భాటం చూసి, ఆహా వీళ్ళతో కలిస్తే బాగుంటుందేమో అంటే కలిసే వాళ్ళకు కూడా తెలియదు కదా ఆ విషయం. బాగుంటుందేమో అని కలుస్తున్నారు తప్పితే మారు మనసు అనే కాన్సెప్ట్ లేదు. కనుక ప్రవర్తించరు.